అందరికీ నమస్కారాలండి. అమరావతి క్యాపిటల్ సిటీలో వర్క్స్ ఏదైతే ఈరోజు జరుగుతున్నాయో ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. ఎంతో వర్షాకాలం సీజన్ బావటం, ఈరోజు ట్రంక్ రోడ్స్ కానీ, లేఅవుట్స్ రోడ్స్ కానీ, ఐకానిక్ టవర్స్ కానీ, అధికారులకు సంబంధించిన నాలుగు వేల బిల్డింగ్స్ కానీ ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో అమరావతి క్యాపిటల్ సిటీ ఏదైతే రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ ఏరియా ఉందో దాంట్లో గ్రీన్ అండ్ బ్లూకి ముఖ్యమంత్రి గారు హై ప్రయారిటీ ఇచ్చి ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ ఏరియాని గ్రీన్ అండ్ బ్లూగా పెట్టారు. గ్రీన్ అండ్ బ్లూ దానికి సంబంధించి యాక్చువల్గా ఈరోజు ఏడీసీ వాళ్ళు దీని మీద అనేక ప్లాన్లు చేశారు. వాటిలో మెయిన్గా ఏంటంటే ట్రంక్ రోడ్స్ ఆరు వందల నలభై కిలోమీటర్ లెంత్లో ట్రంక్ రోడ్స్ బోత్ సైడ్స్, అంటే మూడు వందల ఇరవై కిలోమీటర్ల లెంత్ డబల్ తీసుకుంటే ఆరు వందల నలభై అవుతుంది. బోత్ సైడ్స్ యాక్చువల్గా బ్యూటిఫికేషన్ ప్లాన్ చేశారు. అదేవిధంగా ఎల్పిఎస్ రోడ్లలో వెయ్యిన్ని రెండు వందల నలభై నాలుగు కిలోమీటర్ లెంత్లో ఎల్పిఎస్ రోడ్లలో బోత్ సైడ్స్ ప్లాన్ చేశారు. ప్రతి రోడ్లోనూ ఒక టైప్ ఆఫ్ ఫ్లవర్స్ వేయటం, ఈచ్ రోడ్ ఏదో ఒక రకమైన ఫ్లవర్స్ ఉండేటట్టుగా, ఆ సీజన్లో ఆ ఫ్లవరింగ్స్ వచ్చేటట్టుగా. ఎందుకంటే కొన్ని సీజన్లో కొన్ని ఫ్లవర్స్ వస్తాయి, కొన్ని సీజన్లో కొన్ని ఫ్లవర్స్ వస్తాయి. అందుకని దాన్ని సైంటిఫిక్గా ఆలోచించి డిఫరెంట్ కంట్రీస్లో ఎలా ఉన్నాయో స్టడీ చేసి దానికి వచ్చారు. అదేవిధంగా సెంట్రల్ మీడియన్స్ సెంట్రల్ మీడియన్స్ ఏదైతే ఉందో నాలుగు వందల యాభై కిలోమీటర్ లెంత్లో సెంట్రల్ మీడియాలో యాక్చువల్గా బ్యూటిఫికేషన్కి ప్లాంటేషన్ ప్లాన్ చేశారు. అదేవిధంగా నూట ముప్పై మూడు పాయింట్ మూడో కిలోమీటర్ లెంత్లో బఫర్ జోన్స్లో ఇరవై రెండు రోడ్స్లో యాక్చువల్గా ప్లాంటేషన్ ప్లాన్ చేశారు. ఇవన్నీ కూడా రోడ్డుకి రెండు వైపులా, రోడ్డు యొక్క సెంటర్లో, బఫర్ జోన్లో. ఇవి కాకుండా గ్రీనరీ డెవలప్ చేయడానికి పబ్లిక్ రిక్రియేషన్ పార్క్స్ అని నూట తొంభై ఎకరాలతో శాఖమూరు శాఖమూరు పార్క్ డెవలప్ చేస్తున్నారు. శాఖమూరు పార్కు నూట తొంభై ఎకరాలతో. అదేవిధంగా మల్కాపురం దగ్గర ట్వంటీ వన్ ఏకర్స్తో మరొక రిక్రియేషన్ పార్క్ను డెవలప్ చేస్తున్నారు. అది కాకుండా లంగ్ స్పేస్ పార్క్ అని ముప్పై ఒకటి ఎకరాలతో అనంతవరం దగ్గర. అది కాకుండా డయో డైవో బయోడైవర్సిటీ పార్కు రెండు వందల ఎకరాలతో కురగల్లు దగ్గర. ఇది కాకుండా ఎల్పిఎస్ పార్కులు అంటే లేఅవుట్స్ ఏదైతే ఉన్నాయో ఆ లేఅవుట్స్లో నాలుగు వందల తొంభై ఏడు పార్కులు నాలుగు వందల తొంభై ఏడు పార్కులు చిన్నవి మీడియమి డెవలప్ చేస్తున్నారు. ఇది కాకుండా కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్ తొంభై ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్ల లెంత్లో ఆ యొక్క కెనాల్స్కి బోత్ సైడ్స్ గ్రీనరీ డెవలప్ చేయడానికి నిర్ణయించారు. ఇది కాకుండా కృష్ణాయపాలెం, ఆ, నీరుకొండ, కృష్ణాయపాలెంలో డెబ్బై ఒక ఎకరాలు, నీరుకొండలో నూట ఎనభై నూట యాభై ఎనిమిది ఎకరాలతో రిజర్వాయర్స్, దాని యొక్క బ్యూటిఫికేషన్, రిజర్వాయర్ చుట్టూ ఏదైతే ఈరోజు నెక్లెస్ రోడ్ చుట్టూ ఎలా డెవలప్ చేశారో ఆ విధంగా ఈ కృష్ణాయపాలెం, నీరుకొండ రిజర్వాయర్స్ రెండు డెవలప్ చేయదలుచుకున్నారు. ఇది కాకుండా మన ఉండవల్లి, నీరుకొండ, అనంతవరం ఈ మూడిట్లో నాలుగు వందల ఎకరాలు యాక్చువల్గా హిల్ రాక్స్. అదేవిధంగా ఒక ఆరు వందల ఎకరాల్లో చిన్న చిన్న వాటర్ బాడీస్ ఆల్రెడీ ఉన్నాయి, గ్రామ కంటాల్లో కావచ్చు, గ్రామ కంటాల మధ్య కావచ్చు. ఇవన్నీ యాక్చువల్గా వెంటనే టేకప్ చేసేటట్టుగా రోడ్లు, trunk roads, L P S roads, buildings అయ్యే లోపల ఇవన్నీ పూర్తి చేయాలని ప్లాన్ చేశారు. ఇందులో పర్టికులర్గా శాఖమూరు పార్క్ తీసుకుంటే శాఖమూరు పార్క్లో ఒక అమ్యూజ్మెంట్ అమ్యూజ్మెంట్ పార్క్ పెడుతున్నాం. అమ్యూజ్మెంట్ పార్క్ డెవలప్ చేయడానికి ముప్పై ఎకరాలు దానికి పెట్టారు. ఈ అమ్యూజ్మెంట్ పార్క్లో ఒకసారి డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ ఉన్నాయి. ఆ డిఫరెంట్ యాక్టివిటీస్లో మనం తీసుకుంటే యాక్చువల్గా ఇది అమ్యూజ్మెంట్ పార్క్లో వస్తున్న డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్. దీంట్లో డిఫరెంట్ ఐటమ్స్ దాదాపు ఏడు ఐటమ్స్ తీసుకున్నారు. ఏడు ఐటమ్స్ని యాక్చువల్గా దీంట్లో ప్లాన్ చేశారు. తర్వాత ఒక యాభై ఎకరాల్లో ఒక రిజర్వాయర్ ప్లాన్ చేశారు. దాంట్లో boating deck, musical fountain, iconic bridge. అదేవిధంగా ఎకో రిసార్ట్ అని టెన్ ఏకర్స్, దాంట్లో ఒక convention hall two hundred two fifty capacity, తర్వాత హెల్త్ స్పా, రెస్టారెంట్స్, ఒక నలభై ఎనిమిది కాటేజెస్, బోటింగ్. ఇది ఎకో రెస్టారెంట్, దానికి టెన్ ఏకర్స్. అదేవిధంగా అడ్వెంచర్ పార్క్ ఒక ఫిఫ్టీన్ ఏకర్స్ పెట్టారు. దాంట్లో పిల్లలకి ఆడుకోవటానికి బంగీ జంప్ అని, జిప్లైన్ రూరల్ అని, స్నో వరల్డ్, అదేవిధంగా bumper car arena, multi level go kart, ఇట్లా యాక్చువల్గా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ పిల్లలకి యాక్టివిటీస్కి అడ్వెంచర్ పార్క్లో ఫిఫ్టీన్ ఏకర్స్. అదేవిధంగా పబ్లిక్ పార్క్, జనరల్గా మన పార్క్స్ ఎలా ఉంటాయో ఎవరికైనా పబ్లిక్, దానికి ఫీజు అంటూ ఏముండదు. అటువంటిది ఒక థర్టీ ఏకర్స్లో cycling, walking, kids play, viewing towers, viewing deck, musical fountain, boating deck, ఇలా యాక్చువల్గా డిఫరెంట్ ఐటమ్స్ ఉండేటట్టుగా ఒక థర్టీ ఏకర్స్లో. తర్వాత నర్సరీ, ఈ నర్సరీలు ఏంటంటే గ్లాస్ డోమ్ ఉండేటట్టుగా ఒక పెద్ద నర్సరీ యాక్చువల్గాను, దాంట్లో థీమ్ పార్క్స్, అదేవిధంగా డిస్ప్లే అండ్ షాపింగ్, నర్సరీలో ఎవరైనా కొనుక్కోవాలంటే కొనుక్కునే విధంగా, అందులో మళ్ళీ కిడ్స్ ప్లే ఏరియా, మళ్ళీ నాలుగు green houses. Next flower park అని ఎక్స్క్లూజివ్గా ఒక ట్వంటీ ఏకర్స్ యాక్చువల్గా అలాట్ చేశారు. దాంట్లో టెన్ గార్డెన్స్ ఉంటాయి. దశావతారం దశావతార ఫ్లవర్ గార్డెన్ అని ఈ విధంగా యాక్చువల్గా చేశారు. ఈ విధంగా ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఏదైతే thirty percent area green and blue ఉండాలో దాన్ని ఏదైతే మాస్టర్ ప్లాన్లో పెట్టామో అవన్నీ ఇమీడియట్గా టేకప్ చేయమని ముఖ్యమంత్రి గారు ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం, దాని మీద ఏడీసీ అండ్ సిఆర్డీ వాళ్ళు డిజైన్ చేశారు.
Craft Bazaar.
దాన్ని బహుశా ఇవన్నీ కూడా ఇవన్నీ జనవరి ఎండింగ్ లోపల, అంటే రాబోయే టూ మంత్స్లో టెండర్లు పిలిచి ఇవన్నీ వర్క్ టేకప్ చేసి రోడ్లు పూర్తయ్యే లోపల ప్యారలల్ ఇవి కూడా కావటం, అదేవిధంగా బిల్డింగ్స్ పూర్తయ్యే లోపల దానికి సంబంధించింది పూర్తి కావటం, అదేవిధంగా రిజర్వాయర్స్ అన్నీ కంప్లీట్ చేసే లోపల రిజర్వాయర్స్ చుట్టూ ఇవన్నీ అయ్యేటట్టుగా ప్లాన్ చేశారు. జనవరి ఎండింగ్ లోపల వీటికి టెండర్లు పిలిచి ముందుకు పోవటం జరుగుతుంది. అదేవిధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే ఆ రోజు ఇరవై తొమ్మిది వేల రెండు వందల ముప్పై మూడు మంది రైతులకి యాక్చువల్గా అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క ప్లాట్లు అలాట్ చేశాం. ఇరవై తొమ్మిది వేల రెండు వందల ముప్పై మూడు మంది రైతులకి అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క ప్లాట్లు అలాట్ చేస్తే వాళ్ళల్లో అరవై ఒక్క వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది ప్లాట్లు నిన్నటికి రిజిస్టర్ చేసుకున్నారు. కేవలం ఏడు వేల ఏడు వందల నలభై మూడు ప్లాట్లు రిజిస్టర్ చేసుకోవాలా. అది డైలీ ముప్పై నలభై ప్లాట్లు రిజిస్టర్ చేసుకుంటున్నారు. వాళ్ళకి ఫోన్లు చేసి కూడా చెప్తున్నా వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోమని. అయితే కొందరు అమెరికా లాంటి ప్లేస్లో ఉంటాం, విదేశాల్లో వాళ్ళు మేము ఇండియా వచ్చినప్పుడు చేసుకుంటూ ఉంటారు. కొందరు అన్నదమ్ముల మధ్య వాళ్ళ మధ్య కోర్టు కేసులు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు పెండింగ్ ఉన్నాయి. అయితే రోజు కొన్ని రిజిస్టర్ చేసుకుంటున్నారు. అవి కాకుండా లంకలో రిజిస్ట్రేషన్స్ ఏదైతే ఉన్నాయో నూట డెబ్బై మంది రైతులు, మూడు వందల ముప్పై ఏడు ప్లాట్లు. అయితే వాళ్ళలో నలభై రెండు ప్లాట్లు పదమూడు మందే రిజిస్టర్ చేసుకున్నారు. వాళ్ళకు కూడా ఫోన్ చేసి అడుగుతున్నాం. ఇంకా నూట యాభై ఏడు మంది రైతులు రెండు వందల తొంభై ఐదు మంది ప్లాట్లు అలా రిజిస్టర్ చేసుకోవాలా. అయితే అక్కడ వాళ్ళు కొందరు మేము వేరే వాళ్ళకి అమ్మామని వాళ్ళకి వాళ్ళకి మధ్య ఉన్న డిస్ప్యూట్స్లో రిజిస్ట్రేషన్స్ కావట్లా. అయితే వీళ్ళందరికీ ఫోన్లు చేస్తున్నారు. నూట యాభై ఏడు మంది రైతులకి సిఆర్డీ ఆఫీస్ నుంచి ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోమంటే గత పదిహేను రోజుల నుంచి రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. ఇంతవరకు కేవలం పదమూడు మంది రైతులు నలభై రెండు ప్లాట్లు మాత్రమే చేసుకున్నారు. ఇంకా రెండు వందల తొంభై ఐదు మంది చేసుకోవాలా. రైతులు నూట యాభై ఏడు. సో నూట యాభై ఏడు రైతులని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీ రెండు వందల తొంభై ఐదు ప్లాట్లు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీ ఇంటర్నల్ సమస్యలు ఏమన్నా ఉంటే అవి సాల్వ్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా బ్యాలెన్సు మనం ప్లాట్లు అలాట్ చేయాల్సింది ఏడు వందల పంతొమ్మిది పాయింట్ సున్నా నాలుగు ఎకరాలు ఉంది. ఏడు వందల పంతొమ్మిది పాయింట్ సున్నా నాలుగు ఎకరాలు. దానికి కూడా యాక్చువల్గా అంటే పెనుబాక ఉండవల్లి, ఉండవల్లి ఇంతవరకు లేఅవుటే లేదు. ఇప్పుడు లేఅవుట్ వేసి యాక్చువల్గా పబ్లిక్ నుంచి యాక్చువల్గా ఏదైనా వాళ్ళకి అబ్జెక్షన్స్ ఉంటే తీసుకుంటున్నారు, అది అయిపోయింది. దాన్ని యాక్చువల్గా ఏంటంటే ఇమీడియట్గా దానికి కూడా ఒక పది రోజుల్లో లాటరీ వేసి ఎవరైతే రైతులు మూడు వందల యాభై ఎకరాలు ఇచ్చినట్టున్నారు వాళ్ళకి వెంటనే అది ఇచ్చేయటం జరుగుతుంది. ఈ విధంగా ఈరోజు ఏదైతే రిజిస్ట్రేషన్స్, ప్లాట్లు, లంక లాట్స్ జరిగిపోతున్నాయి. ఇవి కాకుండా రైతు సమస్యలు ఏదైతే గ్రామ కంటాలు, జరీబ్, నాన్ జరీబు, రోడ్డు హిట్స్, దీని మీద యాక్చువల్గా కలెక్టర్ గారికి వెరిఫై చేయమని ఇచ్చాము. వారు ఒక వన్ మంత్ టైంలో వెరిఫై చేస్తామన్నారు. అది వెరిఫికేషన్ అయిన తర్వాత అంటే ఆల్రెడీ ఇచ్చిన వాళ్ళకి ఏమన్నా తేడాలు ఉన్నాయా లేదా, అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళది జెన్యున్గా ఉందా లేదా అనేది వెరిఫై చేయమన్నాం. అది వెరిఫై చేస్తున్నారు. వన్ మంత్లో వెరిఫై అయిన తర్వాత దాని మీద డెసిషన్ తీసుకొని కమిటీలో ఉన్న కేంద్ర మంత్రి చంద్రశేఖర్ కావచ్చు, అదేవిధంగా శాసనసభ్యులు శ్రావణి కావచ్చు, మేము డెసిషన్ తీసుకొని యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు ముందు పెట్టి ముందుకు పోవడం జరుగుతుంది.
అంటే సార్, ఇప్పుడు రాజధానిలో ప్రధానమైనటువంటి రాజధాని రైతులు లేకపోతే ఈ రాజధాని నిర్మాణం పూర్తి చేయకుండా రెండో దశ ల్యాండ్ పూలింగ్ మీరు ఎందుకు వెళ్తున్నారు? మాకు ఇక్కడ రైతులు గత ఐదేళ్ల కాలంలో చాలా ఇబ్బందులు పడ్డారు. మీకు మాకు ఏ రకమైనటువంటి అష్యూరెన్స్ ఇస్తారని అడుగుతున్నారు.
మొన్న ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా రైతు సోదరులతో మాట్లాడారు. వాళ్ళందరూ ఏకగ్రీవంగా ఇక్కడ స్మార్ట్ ఇండస్ట్రీస్ వచ్చేట్టుగా చేయండి, ఎయిర్పోర్ట్ వచ్చేట్టుగా చేయండి, ఇంటర్నల్ స్పోర్ట్స్ సిటీ ప్లాన్ చేశారు అది వచ్చేట్టుగా చేయండి, దానికి కావాల్సిన ల్యాండ్ తీసుకోండి, మాకు అబ్జెక్షన్ లేదని ముఖ్యమంత్రి గారు క్లారిటీగా ఇచ్చారు. అందువల్ల దాని మీద ముందుకు పోతాం.
కమిటీ రాకముందు అధికారుల వైఖరితో ఇబ్బంది పడ్డాం.
ఓకే.
కమిటీ వచ్చాక మా పరిస్థితి ఇంకా దారుణంగా తయారైంది. ఏం చెప్పినా కానీ ఇబ్బంది పడాల్సి వస్తుంది అక్కడ అని చెప్పి రైతులు చెబుతున్నారు సార్ బయట.
అంటే కమిటీలో యాక్చువల్గా డిస్కస్ చేస్తున్నాం. అయితే వీటన్నిటికీ సొల్యూషన్ రావాలంటే ఒకసారి వెరిఫై చేయటం బెటర్ అని. ఎందుకంటే ఇప్పుడు కొందరు అధికారులు కొందరికి ఫేవర్ చేశారన్నారు. అందువల్ల ఈచ్ అండ్ ఎవ్రీ ప్రతి అప్లికేషన్ తీసి వెరిఫై చేయమన్నా. వెరిఫై చేసి ఒక క్లారిటీ వస్తుంది. తర్వాత ఎవరైతే రిక్వెస్ట్ చేస్తున్నారో వాళ్ళ రిక్వెస్ట్ రోడ్డు హిట్ కావచ్చు, జరీబు కావచ్చు, గ్రామ కంటాలు కావచ్చు.